కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి భూగర్భ జలాల అభివృద్ధికి చేపట్టవలసిన చర్యల గురించి భూగర్భ జల శాఖ నిజామాబాద్ అధికారి పి శ్రీనివాసబాబు గారితో రెండవ భాగ పరిచయ కార్యక్రమం వింటారు. నమస్కారం అండి బాబు గారు.
నమస్కారం అండి శ్రోతలందరికీ.
మరి శ్రీనివాస్ బాబు గారు, ప్రజలు చాలా వరకు భూగర్భ జలాలు వాడుకోవడం తమ హక్కు అంటారు. మరి భూగర్భ జలాలు పెంపొందించడం కూడా వాళ్ళ బాధ్యత కదండి. మరి దీనికి మీరు ఎట్లాంటి వివరణ ఇస్తారు?
భూగర్భ జల వినియోగదారులు భూగర్భ జలాలను, ఉపరితల జలాలను వాడుకోవడంలో తమ పాత్ర, తమ బాధ్యత ఏ విధంగా హక్కు అని తీర్మానించుకుంటున్నారో అంతకు రెండింతలుగా దాన్ని పెంపొందించడంలో, భావితరాలకు దాని యొక్క ఆ యొక్క శుద్ధ జలాలను అందించడంలో ఒక బాధ్యతాయుతంగా మెలగాలన్నది ఇప్పుడు నేను మీ ముందు ప్రస్తావిస్తున్నాను. ఏ విధంగా అనంటే, గతంలో మన పితరులు మన కొరకు వాళ్ళు చెలిమిలో నీళ్లు తాగి, లేదంటే చిన్న చిన్న ఊట కుంటలలో నీళ్లు తాగి, త్రవ్వకాలు లేకుండా ఉన్న దాంట్లో తాగి వాళ్ళు జీవనాలు సాగిస్తూ ఇప్పటి వరకు తీసుకొచ్చిన దాంట్లో మనము ఊట బావి నుండి బావి, బావి నుండి బావిలో బోరు, బోరు నుండి డీపర్ బోయల్స్ లాగా ఈ విధంగా మనం వినియోగంలోకి తీసుకొస్తున్నామంటే ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులలోకి మనము ఈ యొక్క భూగర్భ జలాలను వాటి ఉనికిని నెట్టుతున్నామో మనం అందరము గమనించాలి. వినియోగంలో మనకు ఎంత బాధ్యత ఉన్నదో భూగర్భ జలాల అభివృద్ధికి కూడా అంతకు రెండింతలు బాధ్యత వహించాలి. అది చట్టపరంగా ఉన్నది. మనకు ఒక మానవతా దృక్పథంతో కూడా మనం పెంపొందించుకోవాలి. అది బాధ్యతగా భావించి ఒక సమూహంగా దీన్ని మనము భూగర్భ జలాల పెంపొందించడంలో మీ యొక్క పాత్రను పోషించాలన్నది నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. ప్రభుత్వం ఎన్నో చట్టాలు చెప్తా ఉన్నవి. దీన్ని వినియోగములో చట్టంలో ఉన్న యొక్క నియమాలు, నిబంధనలు ఏం చెప్తున్నది అని అంటే, మీకు అవసరము కొద్దీ మాత్రమే వాడుకోవాలి. అవసరానికి మించి భూగర్భ జలాలు వినియోగించుకుంటున్నాం కాబట్టే మనము భూగర్భ జలాల మీద ఒత్తిడి ఏర్పడి ఇప్పుడు మనకు ఇటువంటి ఎండాకాలంలో లేకపోతే వర్షాభావ పరిస్థితులలో చాలా గడ్డి సమస్యలను మనం ఎదుర్కొంటా ఉన్నాం. వాటిని అధిగమించాలి అని అంటేనే ఈ యొక్క ఆలోచనను విరమించుకొని నా వంతు కృషిగా నేను భూగర్భ జలాల పెంపుదలకు ఈ యొక్క సమ్మర్లోనే ఇటువంటి ప్రణాళికబద్ధంగా వచ్చే వానాకాలానికి ప్రణాళికబద్ధంగా నేను ఒక చర్యను చేపడతాను. ఇంటికొకటి పిట్టు తవ్వుకుంటాను, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ తవ్వుకుంటానని చెప్పేసి ఒక ప్రామాణికంగా మనము చేస్తూ ముందుకెళ్ళాలన్నది నేను మీకు భూగర్భ జల వినియోగదారులుగా, భూగర్భ జల శాస్త్రవేత్తగా, ఒక అధికారిగా మీకు నేను చెప్తా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు అంటున్నారు ఇంటికో పిట్టు పెరటిలో చెట్టు అంటున్నారు. మరి ప్రభుత్వ భూములు కానివ్వండి, పాఠశాలలు, అదేవిధంగా ఖాళీ స్థలాల్లో ఎట్లాంటి యాజమాన్య చర్యలు చేపడితే మనం భూగర్భ జలాల్ని పెంపొందించవచ్చు అంటారు?
ఈ భూగర్భ జలాలు పెంపొందించడానికి ప్రభుత్వ పరంగా మనకు ఒక ప్రణాళికబద్ధంగా మనము ముందుకు వెళ్ళాలి. అది ప్రభుత్వ స్థలాలలో ఉన్న బోర్వెల్స్ అయినా కానీ, ప్రభుత్వ స్థలములో పడుతున్న వర్షాన్ని అది రన్నాఫ్గా వెళ్లకుండా ఆ యొక్క ప్రభుత్వ యజమాని అని అంటే ఆ స్థలానికి ఒక అధ్యక్షులాగా ఉంటారు. వారు ఈ రీఛార్జ్ స్ట్రక్చర్స్ మాత్రము మ్యాండేటరీగా కట్టాలన్నది మేము భూగర్భ జల శాఖ నుండి మేము వారికి విన్నవించుకుంటున్నాము. అది ఒకవేళ భూగర్భ జలాలు వాడుకుంటూ ఉంటే ఏదరు డగ్వెల్ ద్వారానైనా కానీ బోర్వెల్ ద్వారానైనా కానీ వాడుకుంటూ ఉంటే అక్కడ పడిన వర్షమును ఆ ప్రాంతంలోనే రీఛార్జ్ పిట్టు ద్వారా, లేదనంటే మనము ఒక రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ద్వారా ఈ యొక్క పడిన వర్షాన్ని, రూఫ్ టాప్ మీద పడిన వర్షాన్ని కూడా ఎటువంటి డ్రైనేజీలో వెళ్లకుండా తమ వంతు ప్రణాళికను రచించుకుంటూ ఈ యొక్క ఎండాకాలంలోనే ఆ ప్రభుత్వ స్థలంలో అది ఎటువంటిదైనా కానీ, హాస్పిటల్ అయినా కానీ, ఒక గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల అయినా కానీ, కాలేజీ అయినా కానీ, ఒక ఆఫీస్ కార్యాలయమైనా కానీ, ఎక్కడైనా కానీ ప్రభుత్వ స్థలము ఉన్నది అనంటే ప్రభుత్వం ఇప్పటికే దానికి దశ దిశ నిర్ణయించారు. అటు గ్రామీణ ప్రాంతంలోనైనా అర్బన్ ప్రాంతంలోనైనా మున్సిపల్ అధికారులు కూడా ఇప్పటికే కొన్ని చెప్తా ఉన్నారు. భూగర్భ జల శాఖ లేదంటే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టారు కొన్ని ప్రాంతాలలో. ప్రతి ప్రాంతం వారు కూడా ఈ ప్రభుత్వ స్థలంలో ఉన్న స్ట్రక్చర్లకు వాటి చుట్టూ నిర్మాణం చేసుకోవాలి. స్ట్రక్చర్ అని అంటే ఎక్స్ట్రాక్షన్ స్ట్రక్చర్, అంటే భూగర్భ జలాలు వెలికి తీసి అది బావైనా బోరైనా దాని చుట్టూ కందకం తవ్వి దాంట్లో పెద్ద పెద్ద బోల్డర్ చేయాలి. దాని తర్వాత చిన్న బోల్డర్ చేసుకుంటూ దానిని నిర్మాణించుకొని అక్కడ వర్షమును అక్కడికి వెళ్ళేటట్టు చూసుకుంటే ఆ యొక్క స్ట్రక్చర్కు మంచి సస్టైనబుల్ ఈల్డ్ అనేది రావడానికి దాని లైఫ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది అటువంటి స్ట్రక్చర్ లేని పడావు ప్రాంతంలాగా పడినప్పుడు అక్కడ పడిన వర్షపు నీరును ఆ భూగర్భంలోకి ఇంకడానికి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చరు, లేదంటే రూఫ్ టాప్లో పడిన వర్షపు నీరు కూడా ఎటు ఆ యొక్క ప్రహరీ దాటకుండా ఆ యొక్క స్థలంలోనే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కొరకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ నిర్మాణానికి తమ వంతు ప్రతి ఒక్కరు కృషి చేస్తారని నేను ఇది ఎక్కువగా మనము చెప్తే గ్రామ పంచాయతీ అధికారులకు లేకపోతే ఆ యొక్క వార్డు అధికారులకు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చొరవ చూపుకొని ఆ యొక్క గ్రామంలో అయినా కానీ ఆ యూనిట్ ఏరియాలో ఎటువంటి నీటి ఎద్దడి రాకుండా, గడ్డు కాలంలో వర్షాభావ పరిస్థితులలో నీటి సమస్యలు రాకుండా ఈ యొక్క ఎండాకాలంలోనే మంచి ఆ యొక్క ప్రాంతాలలో నీటి హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ నిర్మాణించుకుంటే భవిష్యత్తులో మనకు ఎటువంటి నీటి ఇబ్బందులు రాకుండా ఉంటుందన్నది మీరందరూ గమనించాలని ఒక భూగర్భ జల శాస్త్రవేత్తగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరు అన్నట్టుగా భూగర్భ జల వినియోగదారులు అంశాల్ని గమనించి తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ, వ్యక్తిగతంగా అదేవిధంగా భూగర్భ జలాలు పెంపొందిస్తే, సామూహికంగా భూగర్భ జలాలు పెంపొందిస్తే ఎట్లాంటి ఫలితాల్ని మనము ఆశించవచ్చు అంటారు?
ఇవి కరెక్ట్గా అడిగారండి మీరు. వ్యక్తిగతంగా స్ట్రక్చర్స్ ఏ విధంగా ఉండాలి, సామూహికంగా స్ట్రక్చర్స్ ఏ విధంగా ఉండాలి అని అంటే, మనం ఒక చిన్న ఏరియానే మనము భూగర్భ జల వినియోగానికి తీసుకుంటే, అంటే ఒక ఇల్లు లేకపోతే ఒక 2 ఎకరాలు ఉన్న రైతు సోదరుడు వీళ్ళను పరిగణలోకి తీసుకుంటే అది ఇండివిజువల్గా మనము చిన్న చిన్న కట్టడాలను, అదే ఇంటి దగ్గర అయితే ఇండివిజువల్గా మనము సోక్ పిట్ కట్టుకుంటున్నాము, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కట్టుకుంటున్నాము. ఆయన ఇంట్లో ఉన్న బోరుకు చుట్టూ అటువంటి హార్వెస్టింగ్ స్ట్రక్చర్ నిర్మాణం చేసుకొని మనం ముందుకెళ్తా ఉన్నాము. ఇది అట్లా అదేవిధంగా అదే రైతుకు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు ఒకటే ఉందనుకోండి, ఆయన యొక్క స్తోమతను బట్టి, ఆయన యొక్క ఆ యొక్క ఏరియాను బట్టి, ఆ యొక్క సాయిల్ను బట్టేసి ఆయన ఆ చిన్న కట్టడము, రూరల్ ఏరియాలో కాబట్టి చిన్న dugout farm pond, farm ponds, చిన్న గల్లీ కంట్రోల్స్ లాగా కట్టుకుంటే, అంటే ఏటవాల్తనానికి అడ్డంగా సాలు దున్నుకుంటుంటే ఆయనకున్న ప్రదేశంలో భూగర్భ జలాలను అభివృద్ధి పరచడానికి ఇటువంటి స్ట్రక్చర్స్ ఆయనకు చాలు. అదే సామూహికంగా అనంటే మనం ఏందనంటే ఈ ప్రభుత్వ స్థలాలైనా కానీ, లేదు అని అంటే ఆ యొక్క కమ్యూనిటీ ఏరియాస్ ఉంటాయి. ఆ కమ్యూనిటీ ఏరియాస్లలో మనము ఈ యొక్క పెద్ద కాలువ పోతూ ఉంటుంది, చిన్న ఒర్రె పోతుంటుంది, వాటికు ఆ అడ్డంగా మనము చిన్న చెక్ డ్యామ్ అయినా కానీ, ఏటవాళ్ళ తలంలో ఉన్న ప్రభుత్వ భూములైనా ప్రైవేట్ భూములైనా కానీ, అంటే ఫారెస్ట్ భూములైనా అన్ని కమ్యూనిటీ కింద వెళ్తున్నాయి కాబట్టి అక్కడ మనము చిన్న పర్కులేషన్ ట్యాంక్ అయినా కానీ, లేదు ఇంకా మనకు పెద్ద స్థలములు ఉన్నాయని అంటే పెద్ద బావిలాగా తవ్వేసి అందులో ఆ చిన్న ఊట చెరువులాగా మనము ఆ యొక్క క్యాటిల్ ఫీడింగ్ కొరకైనా కానీ, చిన్న చిన్న పశువులకైనా కానీ ప్రభుత్వ స్థలము కాబట్టి అటువంటివి మనం నిర్మాణం చేసుకుంటే కమ్యూనిటీగా ఆ ఒక గ్రామం ఒక యూనిట్గా తీసుకుంటే దాంట్లో ఉన్నది ఇందాక నేను ప్రస్తావన చేశాను. వాటర్ షెడ్ యాత్ర ప్రోగ్రాంలలో ఒక కమ్యూనిటీ వెళ్ళి ఒక గ్రామమును మనం తీసుకుంటే ఆ గ్రామంలో రిడ్జ్ టు వ్యాలీ లాగా ఈ యొక్క కమ్యూనిటీ కింద అంటే ప్రభుత్వ భూములలో మనం ఈ విధమైనవి గల్లీ కంట్రోల్స్ అయినా కానీ, చిన్న చెక్ డ్యామ్ అయినా కానీ, లేదంటే పర్కులేషన్ ట్యాంక్ అయినా కానీ, లేదనంటే మనం హార్వెస్టింగ్ చిన్న నీటి కుంట అయినా కానీ, లేదా డగ్అవుట్ ఫామ్ పాండ్ అంటే ఆ ఊర్లో నుండి నీటిని వేరే దగ్గరికి వెళ్లకుండా మనకు ఒక బావిలాగా అనమాట తూకొని ఈ విధమైన సామూహికంగా భూగర్భ జలాల అభివృద్ధికి అందరూ తమ వంతు కృషి చేయాలన్నది ఈ విధమైన సపరేట్గా ఇండివిజువల్ కమ్యూనిటీ కింద ఈ విధమైన హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ను మనం నిర్మాణం చేసుకుంటే భూగర్భ జల అభివృద్ధికి ఎంతో దోహదం చేసిన వాళ్ళము అవుతాం మనము. అయితే మనం ఇక్కడ ఎక్కడైతే మనము ఈ సామూహికంగా మనము ఈ యొక్క నిర్మాణాలు చేపట్టామో ఇక్కడ సముష్టిగా ఆ యొక్క గ్రామమైనా లేదా ఆ యొక్క మండలమైనా కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అంటే మనం ఎవరో ఏదో చేస్తారని కాదు, కానీ మనమే మన పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఒక మీటింగ్ లాగా ఏర్పరచుకొని మన పితరులు ఏ విధంగా చేశారు, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, రాబోయే యొక్క యంగ్స్టర్స్కి ఇప్పుడున్న ప్రజలు వాళ్లకు కూడా నేర్పించాలి. ఏ విధంగా అంటే శుద్ధ జలాలు ఏ విధంగా ఉంటే అంటే వాళ్ళకు అవేర్నెస్ లేదని కాదు, ఇప్పుడున్న యవనస్తులకైనా కానీ రేపు వచ్చే ఫోర్త్ కమింగ్ జనరేషన్కైనా కానీ, కానీ మీరు పెద్దలుగా వాళ్లకు ఈ విధమైన పొదుపు చర్యలు పాటిస్తే మీ పిల్లల పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్నది వారికి మీరే నేర్పించి ఆ కమ్యూనిటీ యొక్క కామన్గా ఆ యొక్క గ్రామములో మీరు ఒక నిర్ణయం తీసుకొని ఆ ఊరికి ఒక ప్రచండంగా మీరు ఒక సామూహికంగా అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని భూగర్భ జలాల అభివృద్ధికి ఇటువంటి నిర్ణయాలు భావి తరానికి యంగ్స్టర్స్కి నేర్పిస్తూ మీరు కూడా అమలు పరిస్తే ఆ యొక్క గ్రామంలో నీటి కఠినత్వం అనేది రాకుండానే ఉంటుంది. నీటిని ఎటువంటి వర్షాకాల పరిస్థితులలో కూడా మీరు ఎదుర్కొనగలరని నేను గట్టిగా నమ్ముతూ మీ ముందు ఈ యొక్క ప్రస్తావన చేస్తా ఉన్నాను.
మరి శ్రీనివాస్ బాబు గారు, మీరిచ్చిన సలహాలు సూచనలు గ్రామ పెద్దలు కానివ్వండి, మరి అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కానీ సామూహికంగా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ చర్యలు తీసుకొని భూగర్భ జలాలు పెంపొందిస్తారని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి భూగర్భ జల వినియోగదారులకు మంచి విషయాలు తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఇంతవరకు మీరు భూగర్భ జలాల అభివృద్ధికి చేపట్టవలసిన చర్యల గురించి భూగర్భ జల శాఖ నిజామాబాద్ అధికారి పి శ్రీనివాస్ బాబు గారితో రెండవ భాగం పరిచయం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో పగటి ఉష్ణోగ్రత 42 నుంచి 45 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 28 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 36 నుండి 50% మరియు మధ్యాహ్నం 16 నుంచి 26% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరిగా గంటకు 9 నుంచి 13 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.